హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. సిఐడి మాజీ చీఫ్, సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ అరెస్టు తప్పదా అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ చేసినటువంటి కేసులో సునీల్ కుమార్ ఈ రోజున విచారణకు హాజరయ్యారు. ఈ విచారణ ఒకరోజు రెండు రోజులు కొనసాగుతుందా, లేదు అని అంటే ఆయన విచారించి మళ్ళీ ఏమైనా ఇంకొకసారి విచారణ కోసం మళ్ళీ పంపించేదానికి అవకాశం ఉంటుందా, లేదు అంటే ఆయన్ని అరెస్టు చేయొచ్చా, అరెస్టు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఈ చర్చ సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి చర్చ. మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సునీల్ కుమార్ సిఐడికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రఘురామకృష్ణరాజు బర్త్డే రోజున హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి గుంటూరులో సిఐడి కస్టడీలో ఉంచి విచారణ చేసేటువంటి సందర్భంలో ఆయన అరికాళ్ల మీద కొట్టారు అనేటువంటిది, కస్టోడియల్ టార్చర్ చేశారు అనేటువంటిది ఆరోపణ. అప్పుడు దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో, రిమాండ్కి వెళ్ళేటువంటి సందర్భంలో ఆయన మీద ఆరోపణల నేపథ్యంలో రఘురామకృష్ణరాజు జడ్జి ముందు చెప్పారు, ఇట్లా కస్టోడియల్ టార్చర్ చేశారు, తన అరికాళ్ళ మీద కొట్టారు అనేటువంటి దాని మీద కోర్టు ఏదైతే వైద్య పరీక్షలు నిర్వహించి వాస్తవాలను తేల్చమని అడిగితే గుంటూరు జీజీహెచ్కి సంబంధించినటువంటి వైద్యులు ఆయన కాళ్ళ మీద ఏం కొట్టలేదు అనేటువంటి విధంగా చెప్పారు. కొంత ప్రయాణం చేయటం వల్ల కారులో ఆయన కాళ్ళు మొద్దుబారినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విధంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాంట్లో అప్పుడు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి ఆ విధంగా తప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఇప్పించారు అనేటువంటి దాని మీద రఘురామకృష్ణరాజు ఆరోపణ. దాని మీద మళ్ళీ రఘురామకృష్ణరాజు కోర్టుకు వెళ్ళటం, ఆ కోర్టులో హైదరాబాదులో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్కు సిఫారసు చేయటం, అక్కడ పరీక్షల నేపథ్యంలో రఘురామకృష్ణరాజు మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అనేటువంటి అంశం నిర్ధారణ అయింది. ఆ తర్వాత ఆయనకి బెయిల్ వచ్చినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా తెలుసు. 2024 ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరటం, ఉండి ఎమ్మెల్యేగా గెలవటము, ఆ తర్వాత ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తన కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి కేసు పునర్విచారణ జరపాలి, తనకు న్యాయం చేయాలని ఆయన గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. దీంతో ఈ కేసు విచారణ ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసులో A1గా సునీల్ కుమార్ ఉన్నారు, A2గా పిఎస్ఆర్ ఆంజనేయులు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఆయన బెయిల్ కూడా పొంది ఉన్నాడు. ఈ కేసుతో పాటు ముంబై నటి కేసులోను ఇతర కేసుల్లోనూ ఆయన అరెస్ట్ అయ్యి బెయిల్ పొంది ఉన్నారు. మూడవ నిందితుడిగా అప్పుడు సిఐడి, నాలుగవ నిందితుడు సిఐడి చీఫ్ విజయపాల్. అదేవిధంగా ఐదవ నిందితురాలుగా జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి ఉన్నారు. ఈ కేసులో కీలకమైనటువంటి మూడవ నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఐపీఎస్ ఆఫీసర్ సునీల్కు ఇద్దరు ఐపీఎస్లు 1, 2 నిందితులుగా ఉంటే మూడో నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి మొట్టమొదటి కేసు ఇది. మరి ఆయన్ని విచారిస్తారా లేదనేది చూడాలి. సునీల్ కుమార్ ఇప్పుడు మొట్టమొదటి నిందితుడు దీంట్లో ఈ కేసులో A1 కాబట్టి ఆయన్ని విచారించి ఇప్పటికే విజయపాల్ను పలుసార్లు విచారించారు, పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా విచారించారు. ప్రభావతి ఇవాళ మన అరెస్ట్ జరుగుతుందా లేదా అనేటువంటిది చూడాలి. ఆవిడని కూడా ఆవిడ నుంచి సమాచారం తీసుకుంటున్నారు, విచారించేదానికి అవకాశం ఉంది. అయితే సునీల్ కుమారు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రఘురామకృష్ణరాజుని అరికాళ్ళ మీద కొట్టి వీడియో షూట్ చేసి మరీ అప్పుడు ముఖ్యమంత్రికి చూపించారు అనేటువంటి దాని మీద రఘురామకృష్ణరాజు ఆరోపణ. రఘురామకృష్ణరాజు ఈ సంవత్సరం కాలంలో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ వస్తున్నారు. ఎందుకు సునీల్ కుమార్ని అరెస్ట్ చేయటం లేదు? సునీల్ కుమారు ఇప్పటికీ సెక్రటరేట్లోనూ అదేవిధంగా మిగతా చోట ఉద్యోగులు, అధికారులు వీళ్ళందరినీ తమ వైపు తిప్పుకొని కొంత సమాచారాన్ని రాబట్టడము, తను పంతం నెగ్గించుకునేటువంటి విధంగా వ్యవహరించడము, ఇలాంటివన్నీ కూడా ఒక రాజ్యాంగేతర కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనేటువంటి దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ వచ్చారు రఘురామకృష్ణరాజు. ఎట్టి పరిస్థితుల్లో సునీల్ కుమార్ని అరెస్ట్ చేయకపోతే ఈ కేసులో నాకు న్యాయం జరగదనేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ వస్తున్నారు. ఈ మధ్యలో సునీల్ కుమారు అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయటం రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగినటువంటి విషయం తెలిసిందే. రాష్ట్రంలో ఉండేటువంటి మెజారిటీ ప్రజలుగా ఉండేటువంటి కాపులు, దళితులు కలిస్తే రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి ఈ రాజ్యాధికారం దిశగా అడుగులు వేయటానికి కాపులు మీరు ముఖ్యమంత్రి హోదా తీసుకోండి, దళితులకి డిప్యూటీ సీఎం ఇవ్వండి, 1-2 డిప్యూటీ సీఎంలు ఇవ్వండి అనేటువంటి విధంగా ఆయన ప్రపోజ్ చేశారు. అప్పుడు రాజ్యాధికారం వస్తుంది అనేటువంటి, అంటే ఒక సర్వీసులో ఉండి ఆయన సస్పెన్షన్లో ఉండొచ్చు, ఈ విధంగా రాజకీయపరమైనటువంటి విమర్శలు చేశారనే దాని మీద అతని సర్వీసు నుంచి డిస్మిస్ చేయాలి అనేటువంటి దాని మీద కూడా రఘురామకృష్ణరాజు కేంద్ర ప్రభుత్వానికి ఆయన ఒక లేఖ రాసి కూడా ఉన్నారు. మరి ఎంత మేరకు ఆయన మీద చర్యలు తీసుకుంటారేంటో తెలియదు. అయితే పివి సునీల్ కుమార్ అయితే ఈ వ్యాఖ్యలకి మేము కట్టుబడి ఉన్నాను, ఇది సర్వీస్ రూల్స్కి విరుద్ధం కాదు, సమాజంలో రెండు సామాజిక వర్గాలకు సంబంధించి వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే రాజ్యాధికారం కావాలి అనేటువంటిది నేను చెప్పాను తప్ప ఇదేం రాజకీయం కాదు, నేనేం పార్టీలో చేరలేదు, నేనే పార్టీ తరఫున ప్రచారం చేయలేదనేటువంటి ఆయన వాదన చెప్తూ వచ్చారు. అయితే ఈ రఘురామకృష్ణరాజు కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు అరెస్టుల వ్యవహారం ఎలా ఉన్నా ఇప్పుడు ఆయన పొలిటికల్కి సంబంధించినటువంటి అంశాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ప్రభుత్వంలో ఆయన చాలా దగ్గరగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ ఆయన సర్వీస్ నుంచి డిస్మిస్ చేసినా, ఒకవేళ ఆయన రాజీనామా చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి అవకాశం ఉండొచ్చు. అందుకోసమనే పవన్ కళ్యాణ్ అదేవిధంగా జనసేన పార్టీతో కాపులు ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంగా కాపులు దళితులు వీళ్ళిద్దరు కలిస్తే బాగుంటుంది, రాజ్యాధికారం వస్తుంది అనేటువంటి దిశగా కొన్ని వ్యాఖ్యలు చేయటం, ఇదంతా పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడేటువంటి వ్యాఖ్యలు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఈ నెల 4వ తేదీన విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు జారీ చేస్తున్నారు. ఆయన 4వ తేదీన నాకు కుదరదు, మళ్ళీ ఓ 15 రోజుల తర్వాత వస్తానంటే ఈ రోజున ఆయన్ని రమ్మని అని చెప్పారు. విచారణకు హాజరయ్యాడు. ఈ నేపథ్యంలో A1 నిందితుడిగా ఉన్నాడు కాబట్టి బహుశా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. ఈ కేసులో ఇక అంటే జగన్మోహన్ రెడ్డి సునీల్ కుమార్ తర్వాత విచారించాల్సినటువంటి కేసులో ముఖ్యమైనటువంటి నిందితుడు, మూడో నిందితుడిగా ఉన్నారు. మరి ఆయన్ని ఇప్పటి వరకు అయితే ఏ కేసుల్లో విచారించాల. జగన్మోహన్ రెడ్డి మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి కానీ ఆయన మీద కేసులు నమోదు అవుతున్నటువంటి సందర్భం ఉంది. ఆర్థికపరమైనటువంటి నేరాలకు సంబంధించిన మద్యం కేసు, ఇసుక ఇలాంటి కేసుల్లో ఆరోపణలు వచ్చినా ఇంకా ఎఫ్ఐఆర్లు అయితే కాలేదు. ఈ నేపథ్యంలో మరి ఈ కేసులో ఆయన్ని విచారణకు పిలుస్తారా లేదా అనేది చూడాలి. అసలు సునీల్ కుమార్ అరెస్ట్ నేపథ్యంలో అసలుకి పోలీస్ శాఖ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటో చూడాలి.